హైదరాబాద్లో 2 గంటలు కుండపోత. మరి చెరువులను తలపించిన రోడ్లు, మరి ఇండ్లు, సెల్లర్లలోకి వరద నీరు, కొట్టుకుపోయిన బైకులు. బంజారా హిల్స్లో 10.15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు. మరి సిటీ అంతటా భారీగా ట్రాఫిక్ జామ్. మరి చెరువులను తలపించే విధంగా ఇలా సిటీ తయారవుతా ఉంది, పట్టించుకునే నాదులు లేక. ఇది మరి కుండపోత వర్షపాతం నిన్నైతే పడ్డది. మరి పొద్దంతా మంచిగా ఎండగొడుతున్నది, ఉక్కపోత ఉన్నది. రాత్రి కాగానే కుండపోత వర్షం పడతా ఉన్నది. అందరం పడుకోగానే రాత్రి భయం గుప్పెట్లో ప్రజలైతే ఉంటున్నారు. ఎందుకోసమంటే ఏ సెల్లర్లకు వస్తుందో, ఏ ఇంట్లోకి వస్తాయో నీళ్లు అర్థం కానటువంటి పరిస్థితి. ఆ రాత్రి రాత్రి ఎటు పోవాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితులల్లో ఇవాళ నిద్ర లేని రాత్రులు మరి గడుపుతున్నటువంటి ప్రజానీకం ఇవాళ హైదరాబాద్లో చుట్టుపక్కల కనిపిస్తున్నటువంటి పరిస్థితి.